Hi friends, Samayam Teluguకి స్వాగతం. Government Scholarships, పేద విద్యార్థులకు స్కాలర్‌షిప్‌లు రూపాయలు పదమూడు వేల ఐదు వందల వరకు ఉపకార వేతనం పొందే ఛాన్స్. పదో తరగతి పూర్తయితే చాలు. మరి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. Scholarships, పదవ తరగతి పూర్తయిన విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం రూపాయలు రెండు వేల ఐదు వందల నుండి రూపాయలు పదమూడు వేల ఐదు వందల వరకు స్కాలర్‌షిప్ ఇస్తోంది గవర్నమెంట్. అయితే దీనికోసం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. PM Scholarships, భారత ప్రభుత్వ సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి అర్హులైన ఎస్సీ పేద విద్యార్థులకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్‌షిప్స్ని అందిస్తోంది. చదువుతున్న కోర్సుల ఆధారంగా ప్రతి ఏడాది రూపాయలు రెండు వేల ఐదు వందల నుండి రూపాయలు పదమూడు వేల ఐదు వందల వరకు స్కాలర్‌షిప్స్ని అందిస్తారు. ఇలా ఐదేళ్లలో మొత్తం అరవై మూడు లక్షల మందికి చెల్లిస్తారు. అయితే అభ్యర్థులు పూర్తి వివరాల కోసం social justice dot N I C dot in వెబ్సైట్లో చూడొచ్చు.
నాలుగు కేటగిరీల్లో స్కాలర్‌షిప్‌లు. ఈ స్కాలర్‌షిప్ విద్యా స్థాయిని బట్టి ఉంటుంది. అవి నాలుగు కేటగిరీల్లో ఉంటాయి. గ్రూప్ వన్ డిగ్రీ, పీజీ స్థాయి ప్రొఫెషనల్ కోర్సులు. డే స్కాలర్ రూపాయలు ఏడు వేలు, హాస్టల్లో ఉండేవారికి రూపాయలు పదమూడు వేల ఐదు వందలు. Group two degree, diploma, certificate professional కోర్సులు. డే స్కాలర్ రూపాయలు ఆరు వేల ఐదు వందలు, హాస్టల్లో ఉండేవారికి రూపాయలు తొమ్మిది వేల ఐదు వందలు. గ్రూప్ త్రీ విషయానికి వస్తే గ్రూప్ వన్, టూ పరిధిలో లేని గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్లు. డే స్కాలర్ రూపాయలు మూడు వేలు, హాస్టల్లో ఉండేవారికి రూపాయలు ఆరు వేలు. గ్రూప్ ఫోర్ విషయానికి వస్తే అన్ని పోస్ట్ మెట్రికులేషన్ నాన్ డిగ్రీ కోర్సులు. డే స్కాలర్ రూపాయలు రెండు వేల ఐదు వందలు, హాస్టల్లో ఉండేవారికి రూపాయలు నాలుగు వేలు.
ఈ అర్హతలు ఉండాలి. ఎస్సీ కేటగిరీకి చెందిన పేద విద్యార్థులకు మాత్రమే ఈ స్కాలర్‌షిప్ని ఇస్తారు. పదో తరగతి పూర్తి చేసి ఆ తర్వాత ప్రభుత్వ సంస్థల్లో Intermediate ఆ పైగా తరగతులు చదువుతున్న విద్యార్థులు అర్హులు. విద్యార్థుల కుటుంబ వార్షిక ఆదాయం రూపాయలు రెండు పాయింట్ ఐదు లక్షలు మినాయించకూడదు. అలాగే విద్యార్థులు చేరే సంస్థ ప్రభుత్వ గుర్తింపు అయి ఉండాలి. అలాగే భారతదేశంలో చదివే పిల్లలకు మాత్రమే ఈ స్కాలర్‌షిప్ని అందిస్తారు. ఇక దరఖాస్తు వివరాలకు వస్తే విద్యార్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. Portal April fourteen twenty twenty two నుండి అవైలబుల్గా ఉంది. అయితే దీనికి సంబంధించిన website scholarship dot gov dot in ద్వారా అర్హులైన విద్యార్థులు దరఖాస్తులు చేసుకోవచ్చు. చూసారుగా వ్యూవర్స్, ఇది ఇవాల్టి ఎడ్యుకేషన్ వీడియో Government Scholarships గురించి. అయితే పూర్తి వివరాలకు social justice dot N I C dot ఇన్కి login అయి పూర్తి వివరాలను తెలుసుకోండి. అలాగే స్కాలర్‌షిప్ అప్లై చేసేందుకు scholarships dot gov dot in ద్వారా దరఖాస్తులు చేసుకోండి. మరి ఇవాల్టి వీడియో కనుక మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ like, share and subscribe to Samayam Telugu. నేను మీ లిఖిత, సైనింగ్ ఆఫ్.